రాత్రి కురిసిన వర్షానికి నగరం అంతా జలమయమైంది. ఎటు కదలలేని పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం ఈ రోజైతే వర్కింగ్ డే కాబట్టి చాలా మంది ఆఫీస్లోకి వెళ్తుంటారు మరియు కాలేజెస్కి వెళ్తుంటారు. వారంతా రోడ్లన్నీ జలమై ఉండడం వలన ఎటు వెళ్ళలేని పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం రోడ్లన్నీ క్లియర్ అయి ఉండడం వలన చాలా వరకైతే వాహనాల మీద వెళ్ళడానికి ఇప్పుడు మొగ్గు చూపుతున్నారు. అదేవిధంగా తొందరగా వెళ్ళాలని ఎవరైతే ఆసక్తి చూపుతున్నారో వారైతే మెట్రోని చూస్ చేసుకోవడం జరిగింది. మెట్రోలలో కూడా అదే పరిస్థితి నెలకొంది. చాలా మంది ఎక్కువ మొత్తంలో అక్కడ ఉండడం వల్ల మెట్రోలు కూడా సగాని వరకు మన చాలా మందితో నిండిపోయిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు రోడ్స్ అన్ని క్లియర్ అయి ఉండడం వల్ల వాహనదారులు అయితే తమ వాహనాల మీద వెళ్తున్నారు. అయినప్పటికీ రోజు రోజుకి traffic సమస్య అనేది నగరంలో అధికంగానే ఉంటుంది. అదేవిధంగా ఈరోజు వర్షం కారణంగానైతే మరింతగా పెరిగిందనే చెప్పుకోవచ్చు. ఇప్పుడిప్పుడు ఆఫీసులలోకి వెళ్తున్నారు. అందుకు చాలా వరకు అయితే నగరంలో traffic సమస్యలు అనేవి తలెత్తుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ విధంగా చూసుకున్నట్లయితే మెట్రోలలో వెళ్ళేవారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అమీర్పేట అనేది జంక్షన్ కాబట్టి ఇక్కడ ఇంటర్చేంజ్ అయ్యేవారు చాలా మంది ఉన్నారు. అదేవిధంగా ఈ వాహనదారులు కూడా ఇక్కడ నుండే ఎక్స్ రోడ్ అయి ఉండడం వలన వాళ్ళకు కూడా ఇంకా లేట్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూస్తున్నట్లుగానైతే గంటల తరబడి traffic లో వేచి చూసి బయలుదేరుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అదే మెట్రోలో చూసుకున్నా కూడా అదే విధంగా అధిక మంది ఉన్నారని చెప్పేసి ఆగి ఆగి వెళ్ళినా కూడా వారికి అదే విధంగా ఆలస్యం అయ్యే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఈ రోజు పొద్దున జిహెచ్ఎంసీ వారు ఎక్కడైతే వాటర్ ఫామ్ అయి ఉన్నాయో అక్కడ క్లియర్ చేయడం జరిగింది. క్లియర్ చేసిన వెంబడే వాహనదారులు అయితే తమ వాహనాలను తీసుకొని తమ పనులకైతే వెళ్ళడం జరుగుతుంది. ప్రస్తుతానికి వాటర్ క్లియర్ చేయడం వలన ఈ traffic సమస్యలు కొంతవరకు తగ్గినా కూడా వర్షం కారణంగానే ఈ రోజు అధికంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ మహేష్ తో Gautami reporting from Hyderabad, hmtv.